ఏరా ఏరా, స్కోప్ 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 రే.
రే ఏంట్రా తను ఇంకా రావట్లేదు?
పోనీ నన్ను వెళ్ళి తీసుకురమ్మంటావా?
డైలీ టైంకి రావాలి కదరా.
రే నన్ను డిస్టర్బ్ చేయకురా, నేను గేమ్లో ఉన్నా.
రే రే రా రా, అమ్మాయి వచ్చింది, రారా.
గేమ్ మధ్యలో ఉన్నారా అంటే
రే రే నువ్వు పోరా.
ఏంటి?
ఇలా స్ట్రైట్కి వెళ్తే ఏమొస్తుందండి?
పోలీస్ స్టేషన్ వస్తుంది, వెళ్తావా?
అయ్యి బాబోయ్, నేను వెళ్ళండి, నేను మా ఇంటికి వెళ్ళిపోతా. ఒరే నీ సావు నువ్వు సావరా.
మహేష్ రే.
ఏంట్రా అసలేంటి నీ ప్రాబ్లం?
ఏం లేదు, నేను నీతో చాలా రోజుల నుంచి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, కానీ ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
మంచి ఉత్సాహంగా కనిపిస్తున్నావు, ఏంటో చెప్పు.
మరి నువ్వు తిట్టకూడదు.
సరే తిట్టనులే, చెప్పు.
అది
పర్లేదు చెప్పు.
నేను మీ ఇంటికి ఇల్లరికం రావాలనుకుంటున్నాను.
వాట్? ఏంటి మా ఇంటికి? మా ఇంటికి నువ్వు ఇల్లరికం వస్తావా? నీకేమైనా పిచ్చా?
అదిగో తిడుతున్నావు, నువ్వు తిట్టనంటేనే చెప్తానన్నాను.
నిన్ను కాదు, అసలు నీతో మాట్లాడుతున్నా చూడు, నన్ను నేను తిట్టుకోవాలి.
అది కాదు
అసలు నువ్వు మారవైకా? మంచోడే కదా అని ఫ్రెండ్లీగా మాట్లాడితే 10th క్లాస్లోనే I love you చెప్పావు.
లత, నిజంగా నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఒక్కరోజు కూడా నేను చూడకుండా ఉండలేను. అసలు నిన్ను ఎలా కన్విన్స్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. నేను ఎందుకు నీకు నచ్చట్లేదు? నీకంటే కాస్త కలర్ తక్కువ ఉంటా అంతే కదా.
చూడు కిషోర్, మా అమ్మ నాన్న నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. వాళ్ళని బాధపట్టే పని నేనేది చేయను. వాళ్ళెవరిని చూస్తే వాడితోనే నేను ఇక నేనెవరిని ప్రేమించలేను. బాయ్.
అరే కిషోర్, నీ తాతున్నాడారా?
లేడురా, ఎప్పుడు పోయిండు.
మీ తాత పోతూ పోతూ నీకేమైనా విషయం చెప్పిండారా?
ఏ లేదురా, ఏం చెప్పలేదు. ఏ ఎందుకు?
కానీ మా తాత పోతూ పోతూ నాకు విషయం చెప్పిండ్రా.
ఏంటో?
అరే బిడ్డా, వెంటపడి ప్రేమించమనే మగాన్ని వెర్రి కుక్కలాగా చూస్తారా ఈ ఆడాళ్ళు. నిన్ను ఇష్టపడే అమ్మాయిని పెళ్లి చేసుకోగాని నువ్వు మాత్రం ఎవరి వెంట పడి ప్రేమించమని అడగమాకు బిడ్డా అని చెప్పిండ్రా మా తాత. పాప ముసలోడు సచ్చి ఆడున్నాడో గాని భలే నిజం చెప్పాడ్రా.
రే, నువ్వు నన్ను ఇండైరెక్ట్గా తిడుతున్నావు కదరా.
అరే మామా, ఎంత మాట అన్నావురా? నీ మందు దాగి నిన్ను డైట్గా తిరుగుతున్నా మామా? ఛీ, ఇదేనా మామ నువ్వు నన్ను అర్థం చేసుకున్నది? ఛే, డైట్గానే తిడుతున్నాను రా.
అరే, ఒక ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసారా?
తెలుసులేరా. The relationship like a fish and water but not like a fisher and fisherman అన్నాడు కదరా. మాకు తెలుసులేరా, మేము పెదరాయుడు సినిమా చూసాం.
రే, నేను చెప్పేది ఆ ఇంగ్లీష్ కవి గురించి కాదురా, ఈయన వేరే కవి.
ఓహో, అయితే చెప్పు ఆయన ఏమన్నాడో.
No true love without madness అన్నాడురా. ప్రేమ అంటేనే ఒక పిచ్చిరా. తను నన్ను కుక్కలా చూసినా, నువ్వు నన్ను పిచ్చోడిలా చూసినా, నేను తనను మాత్రం ఎప్పటికీ మర్చిపోనురా. నేను తనని ప్రేమిస్తూనే ఉంటా.
రేపు తనకి పెళ్ళై పిల్లలు పుట్టినా కూడా తను ఎప్పటికీ నాకు ప్రియురాలేరా. తను ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా ప్రేమ ఆగదు.
ఛీ! ఎదవదోమలు ఎదవదోమలు ఇక్కడ ఇక్కడ పుడుతూనే ఉన్నాయిరా. వీటికి ఎంత చెప్పినా అర్థమే కాదురా. ఛే!
నమస్కారం అండి రావు గారు.
నమస్కారం అండి.
ఏమిటండి అమ్మాయిని లోపలే దాచిపెడతారా ఏమిటి? మరి అమ్మాయిని చూడడానికి అబ్బాయి వాళ్ళు వచ్చారు. మరి మీరు అబ్బాయిని చూశారు కదా, మరి అబ్బాయి చూడడానికి లక్షణంగా హీరోలా ఉన్నాడు. మరి మీరు అమ్మాయిని పిలిపిస్తే వాళ్ళు కూడా ఒకసారి చూస్తారు, ఓ పని అయిపోతుంది.
క్షమించండి, ఆడవాళ్ళు కదా, కాస్త ముస్తాబులు ఎక్కువ. లక్ష్మి, అమ్మాయిని తీసుకురా.
ఏవండి? సరేనండి.
కాస్త ఆగవయ్యా, అమ్మాయి వస్తుంది. అమ్మా, నువ్వు కూడా ఒకసారి సిగ్గుపడకుండా అబ్బాయిని చూడమ్మా. ఏమిటండి అందరూ అలా సైలెంట్గా ఉన్నారు? పెళ్లి చూపులు అమ్మాయి అబ్బాయికేనా, మనందరికి కూడానా?
అదేం లేదు పంతులు గారు, పిల్లలు ఒకరికొకరు ఇష్టపడితే మిగతాది తర్వాత మాట్లాడుకోవచ్చు కదా.
మరి ఇష్టం అంటే?
ఈ రోజుల్లో కలిసి బతకాలంటే ఒకరికొకరు అర్థం చేసుకోవాలి కాబట్టి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే ఒక్కసారి బావుంటుందేమో.
అయ్యో, దానికేం భాగ్యం. ఏమండి రావు గారు, ఏమంటారు?
అలాగే కానివ్వండి. లక్ష్మి, ఆ ఏర్పాట్లు చూడు.
సరేనండి.
మిమ్మల్ని చూడగానే నాకు మా అమ్మమ్మ గుర్తొచ్చిందండి.
అమ్మమ్మ? అదేంటి, నేను మీ అమ్మమ్మలా ఉన్నానా?
చిన్నప్పుడు మా అమ్మమ్మ రోజు చెప్తుండేదండి, నీకు మహారాణి భార్య వస్తుందిరా అని. నాకు మిమ్మల్ని చూడగానే మహారాణి అనిపించారండి.
ఓ
మీరు ఈ శారీలో చాలా అందంగా ఉన్నారండి.
అవునా? ఇది మా అమ్మ శారీ.
అయినా మీ వల్లే ఈ శారీకి అందం వచ్చింది.
ఓ thank you.
ఏంటి అని నేను అడుగుతున్నా, మీరేం అడగరా?
పెళ్లి మీద మీ ఒపీనియన్ ఏంటి?
పెళ్లిపైన నాకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదండి. బట్ ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్ళి అనేది చాలా ఇంపార్టెంట్.
పెళ్లి తర్వాత మీ లైఫ్ పార్ట్నర్ మీతో ఎలా ఉండాలనుకుంటున్నారు?
ఖచ్చితంగా ఇలాగే ఉండాలని నేను ఎప్పుడు అనుకోలేదండి. బట్ టైమును బట్టి సిచ్యువేషన్ బట్టి మారుతుంటారు. ఎవరు చెప్పగలరు పెళ్ళి పిల్లల తర్వాత మీరు ఇంతే అందంగా ఉంటారని, నాకు పొట్టబట్ట రాదని? ఎప్పుడు ఒకేలా ఉండలేం కదా. మీ పార్ట్నర్తో మీరెలా ఉండాలనుకుంటున్నారు?
నేను పెళ్లి తర్వాత నా లైఫ్ పార్ట్నర్తో ఒక భార్యలా కాకుండా తన స్నేహితురాల్లాగా ఉండాలనుకుంటున్నాను.
ఈ ఒక్క మాటతో మీరు నాకు చాలా బాగా నచ్చారండి.
<laughs> Thank you అండి.
అమ్మాయిలకు అందం వస్త్ర అలంకరణ వల్ల కాదు, వారి మంచి మనసు వల్ల వస్తుందని మిమ్మల్ని చూశాక నాకు అర్థమైందండి.
<laughs>
లత,
చూడ్రా, నాకు పెళ్లి కుదిరింది. ఇక నా వెంట పడడం మానేసి ఏదైనా వర్క్ చూసుకో. నీ లైఫ్ బాగుంటుంది. నీ లైఫ్ బాగుంటే నాకంటే మంచి అమ్మాయి దొరుకుతుంది. నా మాట విను, నీ లైఫ్ పైన కాన్సన్ట్రేట్ చేయి.
నాకంటే మంచి అమ్మాయి దొరుకుతుంది అన్నావు కదా. కాదు, నీకంటే నాకు మంచి అబ్బాయి దొరికాడురా, అందుకే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నా అని చెప్పు.
ఏంట్రా ఏదో నిన్ను ప్రేమించి మోసం చేసినట్టు మాట్లాడుతున్నావు? ఫ్రెండ్స్గా ఉందామని ఎన్నిసార్లు చెప్పినా ప్రేమ ప్రేమ అని వెంటపడిందెవరు? చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం. అసలు ఆ వయసులో నువ్వు అబ్బాయివి నేను అమ్మాయిని అని కూడా తెలియని రోజులురా. వీడితో ఆడుకోవద్దు, వీడితో మాట్లాడొద్దు అని కూడా తెలియదురా అప్పుడు. కలిసి ఆడుకోవడం, కలిసి తిరగడం నేను చేసిన తప్ప.
ఒక అమ్మాయి కాస్త స్నేహంగా మాట్లాడితే దాన్ని ప్రేమ అనుకోవడం, తిరిగి ప్రేమించు అనడం, ఒప్పుకోకపోతే చంపడం, లేకపోతే తాగి తాగి చావడం. ఇక మీకు అమ్మాయి ఇష్టాయిష్టాలతో అవసరం లేదారా? ఛీ!
అవును, నువ్వు చెప్పినవన్నీ నిజమే. తప్పంతా మగాళ్ళదే, నాదే. నిన్ను ప్రేమించడం నీ దృష్టిలో తప్పే. కానీ ఏ రోజు నేను నీతో తప్పుగా కానీ చెడుగా కానీ మాట్లాడలేదు, ప్రవర్తించలేదు. నీతో కలిసి చదివాను, ఆడాను, పాడాను. నీ మంచి మనసుని ఇష్టపడ్డాను. ఎప్పటికీ నీతో కలిసి ఉండాలనుకున్నాను. నా మనసులో ఉన్నదంతా నీతో చెప్పాను. కానీ నువ్వు కుదరదన్నావు. నువ్వు నాలో స్నేహాన్ని చూసావు, నేను నీలో ప్రేమని చూశాను. ఏ స్నేహం ప్రేమ కలవకూడదా? నిన్న పెళ్లి చూపుల్లో ఒకడు 5 నిమిషాలు నీ ముందు కూర్చుంటే వాడిని ఇష్టపడ్డావు. జీవితాంతం వాడితో కలిసి ఉండాలనుకున్నావు. ఇన్ని సంవత్సరాలుగా నిన్ను ఇష్టపడి ప్రేమిస్తున్నా, నా మీద ఒక్కసారి కూడా నీకు ఇష్టం కలగలేదా? అసలు ఒక్కసారి కూడా నన్ను ప్రేమించాలని అనిపించలేదా?
అనిపించలేదు.
ప్రేమించిన అమ్మాయి కాదని ఇంకొకరిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుందన్న బాధ లోపల ఉన్న ఒక ఫ్రెండుని పిలిచి మందు పోసి నువ్వు చూడరా, నువ్వు గ్రేట్ రా, నువ్వు మగాడ్రా బుజ్జి, నువ్వు మగాడివంతే మగాడివంతే మగాడివంతేరా.
అరే మహేష్, ఈ విషయం గురించి మీ తాత నీకేం చెప్పలేదారా?
ఏ విషయం గురించిరా?
తనని ప్రాణంగా ప్రేమించిన అబ్బాయిని చీకొట్టి ఇంట్లో వాళ్ళు చూసిన వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నా ప్రియురాలిని ఎలా దక్కించుకోవాలో మీ తాత ఎప్పుడూ చెప్పలేదారా?
పాప ముసలోడు చెప్పడం మర్చిపోయినట్టున్నాడురా.
అయితే నువ్వు చెప్పరా, తనని ఎలా దక్కించుకోవాలో, తనని ఎలా నా దాన్ని చేసుకోవాలో చెప్పరా.
అరే కిషోర్, ఇద్దరు ఇష్టపడితే కొంచెం కష్టమైనా కలపొచ్చురా. కానీ తనకిష్టం లేకుండా ఎలారా? ఆ దేవుడు కూడా కలపలేడురా. తననిక మర్చిపోరా, మర్చిపో. నీకు అంతకంటే మంచి అమ్మాయి దొరుకుతుందిరా. నీకేం తక్కువరా, నువ్వు బంగారానివిరా, బంగారానివిరా, బంగారానివి, బంగారానివి. లత.
ఏ నువ్వా? ఏంటి నువ్వు ఒక్కడివే వచ్చావు? నీ ఫ్రెండ్ రాలేదా?
రావాలనున్నా రాలేడు.
ఏమైంది?
ఏం కాలేదు లత, వాడి గురించి ఒక్కసారి ఆలోచించచ్చు కదా. పాపం పిచ్చోళ్ళు అయిపోతున్నాడు.
ఆలోచించాం కాబట్టే ఫ్రెండ్స్లా ఉందామని చెప్పిన. ఈ ప్రేమ గీమ లైఫ్ని పాడు చేస్తాయిరా. నువ్వు వాడికి ఫ్రెండ్వే కదా, నువ్వే వాడికి అర్థమయ్యేలా చెప్పు.
నేను ఫ్రెండుని కాబట్టే వాడు బాధలో ఉంటే చూడలేకపోయాను. ఒకటి మాత్రం చెప్పగలను, మనల్ని ఇష్టపడే వాళ్ళని హింస పెట్టడం నిజంగా పాపం లత.
విచిత్రం ఏంటంటే మనం మన జీవితంలో ఎక్కువగా ప్రేమించే వాళ్ళని కాదని ఎవరు ముక్కు ముఖం తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ప్రేమను వెతుక్కుంటాం. మనిషి ప్రేమించబడటం అదృష్టం కాదేమో కానీ ఆ ప్రేమ జీవితాంతం దూరం చేసుకోవటం నిజంగా దురదృష్టం.
హలో, ఏ హాయ్,
హాయ్,
ఏం చేస్తున్నావు?
ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చా.
నీతో మాట్లాడాలంది, అలా బయటికి వెళ్దామా?
సారీ, నేను కొంచెం టైర్డ్గా ఉన్నాను.
ఓకే.
ఇంకెప్పుడైనా వెళ్దాం.
Okay, take care,
Bye.
bye. నాతో నాటకాలు ఆడుతుందా ఏంటి?
ఏంటండి అలా డల్గా ఉన్నారు? ఏమైంది?
ఏం లేదు లక్ష్మి, ఈరోజు నా చిన్ననాటి స్నేహితుడు ఒకడు కలిశాడు.
ఉమ్,
మాటల మధ్యలో అమ్మాయికి పెళ్లి కుదిరిందని చెప్పాను.
ఉమ్,
వాడు చాలా సంతోషించి అబ్బాయి గురించి వివరాలు అడిగాడు. నేను ఫోన్లో అబ్బాయి ఫోటో చూపించి అబ్బాయి ఫ్యామిలీ గురించి చెప్పాను. నా స్నేహితుడికి అబ్బాయి ఫ్యామిలీ గురించి బాగా తెలుసట.
ఉమ్.
వాడి కూతురు కూడా అదే ఊరికిచ్చాడట.
ఇందులో బాధపడటానికి ఏముందండి?
అయితే వాడు అబ్బాయి ఫ్యామిలీ గురించి కొన్ని విషయాలు చెప్పాడు.
అవునా, ఏంటండి అది?
అబ్బాయి ఫ్యామిలీ అంత మంచి వాళ్ళు కాదట.
ఆ?
వాళ్ళకి ఊరంతా అప్పులున్నాయట.
ఆ?
అబ్బాయి ఏ పని సరిగా చేయడట.
ఆ?
సొంత ఇల్లు కూడా లేదు. ఇప్పుడున్నది కూడా వాళ్ళ అన్నగారి ఇల్లట. సొంత ఇల్లు కూడా లేదు.
ఏంటండి ఇదంతా నిజమేనా?
వేరే వాళ్ళు చెప్తే నేను నమ్మేవాని కాదు లక్ష్మి. వాడు నా స్నేహితుడు. పైగా వాళ్ళ అమ్మాయిని చూడ్డానికి ఈ ఫ్యామిలీ వాళ్ళే వెళ్ళారట. అప్పుడు తెలిసిందంట వీడికి ఆ ఫ్యామిలీ గురించి.
భగవంతుడా, ఏమిటయ్యా మాకీ పరీక్ష?
అలాంటి వాడికి మన అమ్మాయిని ఎలా ఇద్దాం లక్ష్మి?
ఈ విషయం మనకు ముందే తెలిసి మంచిదైందండి. అదే పెళ్ళయ్యాక తెలుసుంటే. మీరు ఈ విషయం గురించి బాధపడకండి. దేవుడు దానికి తోడుగా మంచివాణ్ణి ఇస్తాడు. రండి, భోంచేద్దాం.
అమ్మా, నాకు ఈ పెళ్లి చూపులు వద్దమ్మా. నాకు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని లేదు. నన్ను వదిలేయండి కొన్ని రోజులు.
అలా అనకే. నాన్నగారు వాళ్లకు మాటిచ్చారు. వాళ్ళొచ్చి కూర్చున్నారు. ఈ ఒక్కసారికొచ్చి కూర్చో అమ్మా.
లక్ష్మి,
ఆ వస్తున్నానండి. ఇదిగో, త్వరగా రెడీ అవ్వు. నమస్కారం అండి. నమస్కారం.
ఏంటమ్మా, మా వాడిని చూడవా ఏంటి?
చూడమ్మా, ఒకసారి అబ్బాయిని చూడు.
వీడేంటి ఇక్కడ? నువ్వా?
అదేంటమ్మా అలా అన్నావు? ఆ అబ్బాయి నీకు ముందే తెలుసా?
అది నానా, అది
నాకంతా తెలుసమ్మా. అబ్బాయి నాతో మాట్లాడాడు. మీకిద్దరికి ఇష్టమైతే నాకెలాంటి అభ్యంతరం లేదు.
అది కాదు నానా.
ముందు మీరు ఒకసారి మాట్లాడుకుని ఒక నిర్ణయానికి రండి. వెళ్ళండి.
నానా, అది
ముందు ఒకసారి మాట్లాడుకుని ఒక నిర్ణయానికి రండి.
వెళ్ళరా.
I'm sorry Latha, నాకు ఇంతకంటే వేరే దారి తోచలేదు. నువ్వెక్కడ నా నుంచి దూరం అయిపోతావనే భయంతో మీ నాన్నగారిని కలిశాను. కానీ ఆయన ఇలా పెళ్లి చూపులు అరేంజ్ చేస్తారని నేను నిజంగా అనుకోలేదు. కానీ నీకంటే బాగా ఆయన నా ప్రేమను అర్థం చేసుకున్నారు.
ఇప్పటికీ నేను ఒప్పుకోకపోతే?
అదేంటి, నువ్వే చెప్పావు కదా మా ఇంట్లో ఎవరిని చూపిస్తే వాడినే చేసుకుంటానని. మళ్ళీ ఇప్పుడేంటి ఎలా?
అరే, మీరెప్పుడు అమ్మాయి మనసుని అర్థం చేసుకోరారా? ఏంటి, నాకంటే ఎక్కువ మా నాన్న నీ ప్రేమను అర్థం చేసుకున్నాడా? అంటే నేను అర్థం చేసుకోలేదు నీ ప్రేమని? నువ్వు నాతో మాట్లాడిన ప్రతిసారి నేను లోపల ఎంత బాధపడ్డానో నీకు తెలీదు. నీపై ఇష్టమున్నా చెప్పలేక, అమ్మా నాన్నల్ని కాదనలేక నేనెంత బాధపడ్డానో నీకు తెలీదు. ఛీ పోరా.
ఇన్ని సంవత్సరాల నుంచి నిన్ను ఇష్టపడుతున్నాను. నీ మనసు నాకు తెలీదా లత? నాకు తెలుసు నేనంటే నీకు ఇష్టమేనని. ఆ ఇష్టాన్ని నువ్వు చెప్పలేవని తెలిసే మీ నాన్నగారిని కలిశాను.
ఏ పోరా, నువ్వు నాకు నచ్చలే.
అమ్మాయిల వెంట పడటం కంటే వాళ్ళ బాబుల వెంట పడితేనే త్వరగా పెళ్ళవుతుందని మా తాత నాకు ముందే చెప్పాడురా.